హలో అండి, నేను మీ శిల్పాని. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం కదా, కొంచెం అప్పుడప్పుడు ఇలా మసాలాతో రైస్ చేసుకొని పన్నీర్ కర్రీ చేసుకుంటే కొంచెం నాలుకకు సమ్మగా ఉంటుంది. దానికోసం నేను కాజు పన్నీర్ చేశాను, అలాగే వెజిటేబుల్ రైస్ చేశాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి కాజుని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే పన్నీర్ కూడా మీడియం సైజ్ వేయించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి మనం గరం మసాలా మరి బిర్యానీ ఆకు వేయాలి. వేగాక ఆనియన్స్ అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. టమాటాలు కట్ చేసి ప్యూరీ చేసి పెట్టుకున్నాను, టమాటా ప్యూరీ వేయాలి. మంచిగా దగ్గరికి ఉడకనివ్వాలి. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, గరం ధనియాల పొడి, గరం మసాలా ఇష్టపడే వాళ్ళు వేయొచ్చు. ఫ్రెష్ క్రీమ్ వేసాను. మంచిగా దగ్గరికి కానివ్వాలి. మసాలా అంతా మంచిగా ఆయిల్ కొంచెం పైకి రావాలి. క్రీమ్ వేయటం వల్ల కర్రీ టెక్స్చర్ చాలా బాగుంటుంది, చూడడానికి కమ్ తింటే కూడా కమ్మగా ఉంటుంది. కాజు నేను నానబెట్టి పెట్టాను ఒక వన్ అవర్. కాజు పేస్ట్ కూడా వేసాను, దానివల్ల కర్రీ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. కసూరి మేతి అది కొంచెం వేసి కలపాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పన్నీర్ ముక్కలు కూడా వేసి దగ్గర కానివ్వాలి. ఇంకొక టూ టూ మినిట్స్ అలా. దించే ముందు కొంచెం కొత్తిమీర వేస్తే సరిపోతుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ నాన్స్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం వెజిటేబుల్ రైస్ చేసుకుందాము. దానికోసం ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ నెయ్యి వేయాలి. ఇలాచి, లవంగా, పట్టా ముక్కలు వేయాలి. రెండు బిర్యానీ ఆకులు వేయాలి. దోరగా వేగనివ్వాలి. వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక బీన్స్, క్యారెట్, ఆలు, బఠానీ వేసాను నేను. ఇంకా ఏమైనా కాలీఫ్లవర్ అట్లాంటివి ఉంటే కూడా యాడ్ చేయొచ్చు, బట్ నా దగ్గర ఉన్న వెజిటేబుల్సే వేసాను. మూత వేసి మంచిగా కొంచెం ఫ్రై కానివ్వాలి. కొంచెం పుదీనా కూడా వేయాలి. పుదీనా తాలింపులో వేగితేనే బాగుంటుంది, వాసన కమ్మగా ఉంటుంది. ముక్కలన్నీ కొంచెం ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే బిర్యానీ మసాలా, అది కొంచెం వేగాక మనం రైస్కి సరిపడా వాటర్ వేయాలి. నేను రైస్ ముందుగానే కడిగి పెట్టాను, దానివల్ల రైస్ తొందరగా ఉడికిపోతుంది. నేను బాస్మతి రైస్తోనే చేశాను. వాటర్ వన్కి వన్ అండ్ హాఫ్ పోస్తాను. వాటర్ వేసి తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. వాటర్ మరిగేటప్పుడు నానబెట్టిన బియ్యం వేసి కలపాలి. కొంచెం మీడియం సైజులో ఉడకనివ్వాలి.
రైస్ కాస్త దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేయాలి గార్నిషింగ్కి. కొంచెం దగ్గరికి ఉమ్మగిల్లనివ్వాలి, అంతే అండి. వెజిటేబుల్ రైస్ రెడీ మనకి. ఇది కావాలనుకుంటే నార్మల్గా రైస్ ఉట్టిదైనా తినొచ్చు, అంత బాగుంటుంది. కొంచెం వెయిట్ పెట్టడం వల్ల తొందరగా మంచిగా ఉమ్మగిలుతుంది రైస్. చూడండి, మన వెజిటేబుల్ రైస్ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి. అసలు ఈ బిర్యానీ రైస్తో కర్రీ కాంబినేషన్ చాలా సూపర్ అండి. నేను నైట్ ఇంకా చపాతీ చేసుకొని తిన్నాను. నాకు చాలా ఇష్టం కాజు మష్రూమ్, కాజు పన్నీర్ కర్రీ. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నేను అనుకుంటున్నాను ఇంతసేపు నా వీడియో చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.